రాశి మేషరాశి వారికి ఈ వారం కొన్ని కారణాల వల్ల అకారణమైనటువంటి ప్ర ప్రయాణాలు చేయవలసి వస్తుంది. ఆకస్మిక ప్రయాణాలు చేయవలసి రావడం కొంచెం శ్రమతో కూడుకున్నదై ఉంటుంది. అలాగే మేషరాశి వారికి ఈ ఈ వారంలో వీలైనంత వరకు వీలైనంత వరకు చేసేటువంటి పనులు, ప్రయాణాలు అన్నీ కూడా మంచి ఫలితాలను ఇస్తాయి. కొత్త ఉద్దేశంతో కొత్త ఉత్తేజంతో కొన్ని పనులను ప్రారంభిస్తారు. ఆర్థికంగా ఎలాంటి ఇబ్బంది ఉండదు. మేషరాశి వారికి ఈ వారంలో ఆర్థిక పరిస్థితి ఇంతకు ముందు కన్నా మరింత మెరుగ్గా ఉంటుంది. అలాగే ఈ వారంలో చేసే పనులు, ప్రయత్నాలు అన్నీ కూడా మంచి ఫలితాలను ఇస్తాయి. ఇంకా కుటుంబ పరంగా కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు. మేషరాశి విద్యార్థులకు ఈ వారంలో చిన్న చిన్న సమస్యలు మాత్రం ఎదురవుతాయి. అలాగే మేషరాశికి చెందిన విద్యార్థులు ఈ వారం ఎక్కువగా కష్టపడవలసి ఉంటుంది. ఇంకా అనవసరమైనటువంటి పనులు, వేరొకరికి సంబంధించినటువంటి పనులను చేస్తూ ఎక్కువగా ఒత్తిడికి గురి అవుతారు. ఆ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి. ఇంకా మేషరాశి వారికి ఈ వారంలో ఈ ఈ వారంలో చేసే పనులు, ప్రయత్నాలు అన్నీ కూడా మంచి ఫలితాలను ఇస్తాయి. ఆర్థిక జీవితం అనుకూలంగా ఉంటుంది. కొత్త ఉద్దేశ ఉత్తేజంతో చాలా సంతోషంగా ఉంటారు. మునుపు కోల్పోయినటువంటి నష్టాలను ఈ వారంలో పొందగలుగుతారు. పెద్ద అవకాశాలను అందుకుంటారు. అయితే మీరు ఇతరులతో మాట్లాడేటప్పుడు కోపాన్ని నియంత్రణలో ఉంచుకోండి. ఈ వారం మేషరాశి వారికి అదనపు శ్రమ, ఎక్కువగా పడే కష్టం ఎక్కువగా మంచి ఫలితాలను ఇస్తుంది. అలాగే ఈ వారంలో మేషరాశి వారు కొన్ని విష కొంచెం పనులలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈ వారంలో మేషరాశి వారు హనుమాన్ చాలీసా పఠించడం చాలా మంచిది. అలాగే ప్రత్యేకంగా రావి చెట్టు కింద ఉన్నటువంటి నాగదేవతలకు పూజ చేయండి. అక్కడ ఏడు వత్తులతో దీపారాధన చేయండి.